నమస్తే అండి ఓం శ్రీమాత్రే నమ ఓం గణాధిపతి నమ ఓం స్కందాయ నమ ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము శని మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుంది అనమాట చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు ఈనా సో మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి శని మీన మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది ఈ క్రమంలో మధ్యలో మూడు సార్లు కూడా శని వక్రీగతిలోకి ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి వరకు మధ్యలో త్రీ టైమ్స్ జరుగుతుంది అనమాట సో జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని వక్రీలో ఉంటారు మళ్ళీ జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని వక్రీలో ఉంటారు తర్వాత జులై ఆ రెండు వేల ఇరవై ఏడు లేదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శని వక్రీలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అది మన వ్యక్తిగత జన్మ జన్మజాతకాలలో అవ్వచ్చు మన పర్సనల్ లో అవ్వచ్చు అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలా మంది భయపడుతూ ఉంటారు శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము లేకపోతే ఏళ్ళనాటి శని ప్రభావంలోకి రాగానే అంత ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని కర్ కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకంత ఇబ్బందికరంగా పరి పరిస్థితులు మనకేం కనిపించవు కాకపోతే ఈ శని యొక్క ప్రభా గోచారం మనకి కొన్ని రాసుల వాళ్ళకి ఏంటంటే ఏలనాటి శని కంప్లీట్ అయిపోతుంది కొన్ని రాసుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మే మకర రాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావము ఈ మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అన్నమాట సో వీళ్ళు గత ఏడున్నర సంవత్సరాలు లేదా దాదాపు ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటివరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అలాగే మనకి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది అలాగే అష్టమి శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది సో ఈ రాసులు వాళ్ళకి ఏ ఏలనాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అయితే కుంభరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్ లో ఉంటారు మీనరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం సెకండ్ ఫేజ్ లో ఉంటారు అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఏళ్నాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట అలాగే అష్టమ శని వచ్చేసి సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురు రూపేణ ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే గనక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు ఈ ఏనాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనిల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి అయితే మీనరాశిలో శని సంచారము చాలా మంది ఏమనుకుంటారంటే ఇది ఎవ్రీ థర్టీ ఇయర్స్ కి జరుగుతుంది వృషభ రాశి వాళ్ళకి శని గోచారం సంచారం ఎలా ఉందో తెలుసుకుందామండి వృషభ రాశి వాళ్ళకి భాగ్యాధిపతి అండ్ దశమాధిపతి లాభంలో సంచారం జరగడము జనరల్ గా శని లాభ సంచారము చాలా మట్టుకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయి ఎందువల్ల అంటే మనకి లాభస్థానము ఉపఛయ స్థానం అని కూడా చెప్తూ ఉంటారు అన్నమాట శాస్త్రోపేతంగా సో ఇక్కడ లాభస్థానంలో శని సంచారం ఏమవుతుందంటే వీళ్ళకి తృతీయ దృష్టి వచ్చేసి లగ్నం పైన పడుతుంది సప్తమ దృష్టి పంచమం పైన అండ్ దశమ దృష్టి వచ్చేసి అష్టమం పైన పడుతుంది కాబట్టి వీళ్ళకి ఇది వరకు ఏవైనా సరే కెరియర్ లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండి వీళ్ళకి కెరియర్ లో కాస్త రికగ్నిషన్ రాలేదు అని అనుకున్న వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇప్పుడు మీకు ఈ శని సంచారం వల్ల కొద్దిపాటిగా రికగ్నిషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి భాగ్యాధిపతి లాభంలోకి వెళ్ళడం అంటే అది ఒక రాజయోగం కిందికి కూడా కన్సిడర్ అవుతుంది కాబట్టి మీకు మీ భాగ్యం సపోర్ట్ చేయడము మీరు ఇది వరకు చేసిన ప్రాజెక్ట్స్ అన్ని కూడా సక్సెస్ అవ్వడము కొంతమందికి ఏంటంటే సడన్ గా ఫారెన్ ట్రావెల్ పైన ఆన్ సైడ్ ఫారెన్ ట్రావెల్ వెళ్లే ఛాన్సెస్ కూడా వృషభ రాశి వాళ్ళకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి లగ్నం పైన దృష్టి పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీరు ఫిజికల్గా ఎక్కువ డ్రైన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంటాయి అంటే మీ పర్సనాలిటీలో కొద్దిగా చేంజెస్ వస్తాయి ఇది వరకు కొద్దిగా ఈజీ గోయింగ్ గా ఉండుంటే గనక ఇప్పుడు కొద్దిగా మెచ్యూర్డ్గా ఆలోచించి అంటే ఒక పెద్ద ఏజ్ లో ఉన్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారు అనే రకంగా మీ ఆలోచనలు కూడా ఉండే పరిస్థితి కనిపిస్తుంది కాకపోతే ఇక్కడ లగ్నం పైన పడుతుంది కాబట్టి మీ ఫిజికల్ అప్పయరెన్స్ కొద్దిగా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మీ మాట తీరు చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మీకు హెల్త్ పరంగా కూడా కొద్దిగా ఫిజి డ్రైనింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అలాగే తన యొక్క శని యొక్క దృష్టి మనకి పంచమం పైన కూడా పడుతుంది కాబట్టి పిల్లల విషయంలో ఇది వరకు ఎవరైనా కపుల్స్ వృషభరాశి వాళ్ళు ఉండి గనక ఇబ్బందులు పడుతున్నట్లయితే గనక ఇప్పుడు కనుక మీ ఇప్పుడు మీకు ఈ గోచారంలో మీకు హెల్ప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అంటే లాంగ్ గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి అది బయటికి రాలేదు అని అనుకుంటే కనుక శని యొక్క దృష్టి వల్ల ఆ ఛాన్సెస్ కూడా మీకు హెల్ప్ అవుతుంది పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా మీరు కొద్దిపాటిగా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తూ ఉంటారు వృషభ రాశి వాళ్ళు మీ రొమాంటిక్ లైఫ్ ఏదైతే ఉంటుందంటే మీరు భార్యాభర్తల మధ్యలో ఇప్పటివరకు వరకు ఏవైనా ఇబ్బందులు ఉంటే గనక అవి కూడా కొద్దిపాటిగా రెజల్యూషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కోర్టు కేసెస్ లో ఉన్న వృషభ రాశి వాళ్ళ ఎవరైనా ఇష్యూస్ ఏమైనా ఉండుంటే గనక ఈ శని ప్రభావం వల్ల కూడా కొద్దిపాటిగా మీకు ఫేవర్ అయ్యి ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా కట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి అష్టమ స్థానంలో సంచారము అష్టమ స్థానం పైన కూడా శని యొక్క ప్రభావం పడుతుంది కాబట్టి జాయింట్ అసెట్స్ ఎవరైతే ఉంటే గనక అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఏదైనా జాయింట్ ప్రాపర్టీస్ కొనుక్కోవడం కానివ్వండి లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడము ఇన్సూరెన్స్ ఏదైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే గనక మీరు కొద్దిగా ఫైనాన్షియల్ సేవింగ్స్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అంటే మీకు ఆర్థికంగా రాబడి పెరుగుతుంది కాబట్టి ఆ రాబడిని మీరు వీలైనంత ఒక ప్రాపర్ ప్రణాళిక ప్రకారం మీరు దాన్ని సేవింగ్స్ రూపంలో పెట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి కాకపోతే ట్యాక్స్ ఎవరైతే పే చేస్తూ ఉంటారో రెగ్యులర్ టాక్స్ విషయంలో కనుక నెగ్లిజెన్సీ లేకుండా కొద్దిగా టైంకి మీరు అన్ని పేమెంట్స్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఇంకా ఇబ్బందులు రాకుండా ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది అలాగే ఈ అష్టమ స్థానంలో దృష్టి పడడం ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా సరే గుప్త విద్యలు నేర్చుకోవాలనుకున్న వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఇది ఒక మంచి టైం అని కూడా చెప్పుకోవచ్చు ఎందుకంటే భాగ్యాధిపతి లాభంలోకి వెళ్ళి అష్టమ స్థానం పైన దృష్టి పడడం అంటే మీకు ఇది వరకు నుంచి ఏదైనా జ్యోతిష విద్య అవ్వచ్చు లేకపోతే రేకి హీలింగ్ కానివ్వండి యోగా ప్రాణిక్ మెడిటేషన్స్ ఇట్లాంటివి ఏవైనా సరే మీరు ఒక గురు రూపేణ ఎవరి దగ్గర ఉన్న దీక్ష తీసుకోవాలి నేర్చుకోవాలి అనుకుంటే గనక ఈ శని సంచారం వల్ల మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఎందుకంటే శని న్యాచురల్ గానే మనకి మీనరాశిలో సంచారం అంటే గురు యొక్క ఇంట్లో సంచారం జరుగుతుంది కాబట్టి మీకు ఇది ఈ రకంగా ఇది మోక్ష త్రికోణాన్ని కూడా చూస్తుంది కాబట్టి మీరు ఇది వరకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నవన్నీ కూడా మీకు సార్ట్అట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అత్తవారి ఇంట్లో నుంచి ఏదైనా ఇబ్బందులకరమైన పరిస్థితి ఉంటే గనక అవి కూడా మీకు రెజల్యూషన్ వచ్చి దాని విషయంలో కూడా మీకు వీలైనంత మట్టుకు పాజిటివ్ హెల్ప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట సో వృషభ రాశి వాళ్ళకి ఈ శని సంసారం రెండున్నర సంవత్సరాలు కూడా చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి ప్రాపర్ గా ప్లాన్ చేసుకొని ఆ శని దేవుడి యొక్క ఆశీర్వాదం గనక మీరు తీసుకున్నట్లయితే మీకు ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా మీకు చాలా ఫేవరబుల్ గా ఉంటుంది ఇంకా బెటర్ రిజల్ట్స్ మీరు పొందాలి అని అనుకుంటే కనుక ప్రతి శనివారం రోజు నాన్ వెజ్ మానేసేసి ఎవరికైనా ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసే అలవాటు ఉంటే గనక ఆ ఆల్కహాల్ కూడా స్టాప్ చేసి వీలైనంత మట్టుకు దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి అక్కడ నవగ్రహ నవగ్రహాలలో శనికి నువ్వుల నూనె తోటి అభిషేకం చేయించి నువ్వుల నూనె తోటి దీపం పెట్టి హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడము హనుమాన్జీ టెంపుల్ విజిట్ చేయడం చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ శని యొక్క బ్లెస్సింగ్స్ ఇంకా ఎక్కువ అధికంగా ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి